Sir sir sir.
Photo ఒకటి.
తీసిన తీసిన. తీసిన తీసిన.
ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఒక డిజిటల్ అరెస్ట్ కేసు ఏదైతే 20/8/2025, అనగా ఆగస్టులో ఎప్పుడైతే ఇది రిపోర్ట్ అయింటుంది, మనకి రిపోర్ట్ అవ్వడం మాత్రం 30/9/2025 అయింటుంది అనమాట. దాన్ని మనం క్రైమ్ నెంబర్ 157 of 25 case కింద రిజిస్టర్ చేసి ఉంటాం. దీంట్లో మెయిన్ ఫ్యాక్ట్స్లోకి వెళ్తే ఏంటంటే, ఇప్పుడు మనం చూస్తున్నాము రీసెంట్ టైమ్స్లో సైబర్ కేసెస్ అనేటివి చాలా ఎక్కువైపోయినాయి. అండ్ మోర్ ఓవర్ ఈ డిజిటల్ అరెస్ట్ కేసులు ఏవైతే ఉన్నాయో not only like మన ఏపీలో కాకపోయినా లైక్ ఇండియాలో అవుతున్నాయి, చాలా చోట్ల వరల్డ్ వైడ్ అవుతున్నాయి. సో రీసెంట్ టైమ్స్లో ఈ డిజిటల్ అరెస్ట్ కేసులు అనేటివి చాలా ఎక్కువైపోయినాయి. ఈ కేసు ఫ్యాక్ట్స్లోకి వస్తే ఏమైందంటే, ఇందులో కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో ఆమె 72 ఇయర్స్ విక్టిమ్ అనమాట. ఇప్పుడు ఈ కేసులో కంప్లైనెంట్ ఆమెకి ఏం చెప్తారంటే, ఒక వాట్సాప్ కాల్ చేస్తారు. వాట్సాప్ కాల్ చేసి మేము సిబిఐ అధికారులు మాట్లాడుతున్నామని చెప్పి fake ID cards, okay, fake ID కార్డ్స్తో పాటు వాళ్ళు యూనిఫామ్లో ఒక కోడ్ సెటప్ పెట్టేసి వాట్సాప్ కాల్ చేస్తారనమాట. వాట్సాప్ కాల్తో రెగ్యులర్గా మాట్లాడుతూ మీరు హ్యూమన్ ట్రాఫికింగ్లో మీ ఆధార్ కార్డ్ నెంబర్ దొరికింది, సో మీరు దీంట్లో కేసులు మిమ్మల్ని అరెస్ట్ చేయకూడదంటే మాకు డబ్బులు వేయాలి అని చెప్పి ఆల్మోస్ట్ ఒక అట్లా కొన్ని రోజులు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత వాళ్ళని ఎట్లా అంటే ఒక ట్రోమాలోకి తీసుకెళ్తారు. అంటే మేము నిజంగానే మా ఆధార్ కార్డు పెట్టి చేశారేమో, నెక్స్ట్ మేము దీంట్లో ఏదన్నా మేము నిజంగానే ఇప్పుడు వీళ్ళకి అమౌంట్ ఇవ్వకపోతే మమ్మల్ని అరెస్ట్ చేస్తారేమో అని వాళ్ళ దాంట్లోకి తీసుకెళ్తారు. వాళ్ళ పర్సెప్షన్ అనేది క్రియేట్ చేస్తారు. సో అలా అయినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఇదంతా నమ్మించడం వల్ల నిజంగానే, ఎందుకంటే కొంచెం ఓల్డ్ ఏజ్ అండ్ సింగిల్గా ఎవరైతే ఉంటారో వాళ్ళని టార్గెట్ చేస్తారు ఎక్కువ వరకు. దీంట్లో కూడా సేమ్ సినారియో. దీంట్లో ఏదైతే ఉందో వీళ్ళు ఇమీడియట్గా భయపడేసి ఈ 36 lakhs ఏదైతే ఉంటారో అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. వాళ్ళు ఏదైతే అకౌంట్ నెంబర్స్ ఇస్తారో దానికి ట్రాన్స్ఫర్ చేస్తారనమాట. అది ఏ అకౌంట్కి వెళ్తుంది, ఈ వెంకటేష్ అని చెప్పేసి మనకి వన్ ఆఫ్ the ముద్దాయి ఉన్నాడు దీంట్లో అక్యూజ్డ్, తన అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. అది ఫస్ట్ లేయర్. అక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ ఎట్లా ఉంటాయంటే సైబర్ కేసులన్నీ కూడా సెకండ్ లేయర్, థర్డ్ లేయర్ అలా ఉంటాయి. ఇలా 36 lakhs పోయింది మళ్ళీ డిఫరెంట్ అకౌంట్స్లోకి 2 lakhs, 3 lakhs ఇలా పోతుంటుంది అనమాట. సో దీంట్లో అక్క వెంకటేష్ అనేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు ఫస్ట్ లేయర్లో ఉంటాడు, వాడి అకౌంట్లోకి ఈ డబ్బులు అనేవి వెళ్ళిపోతాయి. దాని తర్వాత నుంచి డిస్ట్రిబ్యూట్ అవుతుంది. దీంట్లో ఇంకొక అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వినోద్, ఇతను కూడా హైదరాబాద్, ముందు A1 కూడా హైదరాబాదు, దీంట్లో ఉన్న వినోద్ కూడా హైదరాబాద్. సో దీంట్లో వినోద్ రోల్ ఏంటి అంటే మాత్రం వీళ్ళని వెంకటేష్కి చెప్తాడు, లైక్ నువ్వు ఢిల్లీకి వెళ్తే పలానోళ్ళు ఉంటారు, పలానోళ్ళు నీకు హెల్ప్ చేస్తారు, నువ్వు అక్కడ ఈ అకౌంట్స్ కానీ ఇవన్నీ కూడా నువ్వు ఇచ్చినట్టయితే మనకి కూడా డబ్బులు వస్తుంది దీంట్లో అని చెప్పేసి అక్కడికి పంపిస్తారు. అక్కడ కూడా పలానా ఒక ముగ్గురు ఉంటారు, వాళ్ళు కూడా కొలైడ్ అయిపోయి మొత్తం దీంట్లో కూడా ఈ స్కామ్ అంతా కూడా ఈ సిమ్ కార్డ్స్ ఈ అకౌంట్స్ అన్ని తీసుకొని ఈ డబ్బులు అనేది వాళ్ళ దగ్గర నుంచి చేయించుకుంటారు. అక్కడ నుంచి మల్టిపుల్ అకౌంట్స్ అనేవి పంపిస్తారు అనమాట. ఈ విధంగా ఈ డబ్బులు అనేది వెళ్తుంది. సో దీనికోసము మన టీమ్స్ ఏవైతే ఉన్నాయో మన 2 టౌన్ సిఐ, మన 1 town 2 town SI Rahim and Bhadranayak, ఇంకా వచ్చేసి వేణు కాకోకుండా ఇంకా మన సైబర్ టీం ఎవరైతే ఉన్నారో నరసింహులు అండ్ టీం ఎవరైతే మన annamayyadistrict cyber team, వీళ్ళందరూ డిఫరెంట్ బాగా ఎఫర్ట్స్ పెట్టి మేము టెక్నికల్ ఎవిడెన్స్గా కొంచెం చూసుకుని, ఎందుకంటే దీంట్లో ఐపీ అడ్రస్లు కూడా రెగ్యులర్ వాడరు, ఎక్కడో వేరే కంట్రీ కాంబోడియాలో వచ్చేటి ఐపీ అడ్రస్లు కూడా వాడతారు. సో మనం ఇది సైబర్గా టెక్నికల్గా కూడా బాగా చూసుకొని నీట్గా మన టైం కన్జ్యూమింగ్ చేసుకొని హైదరాబాద్కు ఆల్మోస్ట్ 2-3 సార్లు మేము టీముని పంపించేసి ఆల్మోస్ట్ వెళ్ళి ఒక 4-5 డేస్ అక్కడ వర్కౌట్ చేసిన తర్వాత ఒక 10-15 రోజుల తర్వాత మనం ఇది పట్టుకోవడం జరిగింది. అండ్ మోర్ ఓవర్ దీంట్లో మనకి ఇమీడియట్గా ఏంటంటే ఈ అమౌంట్ ఏదైతే ఫ్రీజ్ అయిందో ఇది అకౌంట్లో ఆటోమేటిక్గా ఫ్రీజ్ అయిపోయి ఉంటుంది. ఇది ఫర్దర్ రిలీజ్ ఎట్లుంటుంది అంటే కోర్టు డైరెక్షన్, కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత మనకి అది రిలీజ్ అనేది అవుతుంది. సో దీంట్లో ఇంకా వీళ్ళు ఇప్పుడు ఏదైతే ఉందో ఈ అకౌంట్లలో వీళ్ళకి వచ్చిన 36 lakh కాకుండా ఇంకా మిగిలిన సైబర్ ఫ్రాడ్స్ కూడా చేశారు. అండ్ మోర్ ఓవర్ మనం వీళ్ళ అకౌంట్లో ఫ్రీజ్ చేయించింది 97 lakhs, 97 lakhs freeze చేసాము. అండ్ వీళ్ళ మీద ఆల్రెడీ కూడా గూడూరులో ఒక కేసు ఉంది, ఆకివీడులో ఒక కేసు ఉంది. ఆకివీడు అంటే వెస్ట్ గోదావరిలో ఉంది, గూడూరు తిరుపతి డిస్ట్రిక్ట్లో ఉంది. ఇంకా వీళ్ళు సైబర్ కేసులు ఏం చేశారు, ఇంకా దీంట్లో లింక్ ఏదనేది కూడా మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాము. ఫస్ట్ లేయర్ వెళ్ళాము, సెకండ్ లేయర్ వెళ్ళాము, ఇలా ఢిల్లీలో ఏ గ్యాంగ్ ఉందనేది కూడా మనము డెఫినెట్గా దీన్ని ట్రేస్ అవుట్ చేస్తాము. అండ్ ఇంకా మోర్ ఓవర్ మన పెండింగ్ ఉండేటివి ఇంకా డిజిటల్ అరెస్ట్ కేసులు ఏమైనా ఉన్నా వీళ్ళతో లింక్ ఉన్నాయా, ఈ 96 lakhs link ఉన్నాయా అనేది కూడా మనం ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ అనేది చేసి ఈ కేసుని ఒక కొలిక్ అనేది తీసుకురావడం అనేది జరుగుతుంది.